ఆయనకి
నేను అన్యాయం చేస్తున్నారు నా అన్నదమ్ములేను.
గట్టిగా.
నేను నేను సాగులోనే ఉండాను ముప్పై నలభై ఏళ్ళు నుంటిను. ఆడే కాపురం చేసిపోయినా స్వామి, నేను అప్పుల పాలు అయిపోయినాను. నాకు అది కూడా దక్కనీయకుండా ఉండారు నాకు ఏ స్వామి. మిమ్మల్ని ప్రార్థిస్తాను, ఎవరు నన్ను పట్టించుకోలేకుండా ఉండారు స్వామి. నాకు ఎనభై ఏళ్ళు స్వామి. అన్నదమ్ముడు మా బావ కొడుకు వాడు నా కాటికి వెనకలు నా కళ్ళ తట్టు పుట్టినోడే నన్ను అన్యాయం చేస్తా అన్నాడు స్వామి. ఇంకేమి లేదు దీంట్లోనూ. వాడు వాడు పెద్ద కోళ్ళు రాలే, పెద్ద కొడుకు రాలే, ఎవరు రాలే. వా మాకు కాబట్టదు ఆనాడు అమ్మిపోయినాడు మూడు బొట్లకు కానీ మాకు కాబట్టదని ఉండారు. ఇప్పుడు ఈడికి వచ్చింది తిప్పలు. అధికారులకు కూడా చెప్పేసిన స్వామి, వాళ్ళు పట్టించుకోలే. అర్జీలు మొన్న మింద మింద ఇచ్చిన వీళ్ళు ఈ నా ఇప్పుడు అట్లా ఎన్నిసార్లు అయినా ఇచ్చినా, నా మూడు సంవత్సరాల నుండి ఇచ్చిన. మొండ మోపిస్తానే ఉన్నాను. ఆటికి రమ్మంటే నలుగురిలోకి రాడు. ఎంఆర్రావు కూడా ఇచ్చేసినాము, ఎంఆర్రావు కూడా పట్టించుకోలే మమ్మల్ని. ఎంఆర్రావుకి దుడ్లు ఇస్తామంటారు, మాకు తెలియక దుడ్లు ఇస్తామంటారు, కండోని పోతారు. ఎంఆర్రావు అంటే పో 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 అంటారు, ఇల్లు అట్లే అంటారు. ఆడ మా ఊర్లో ఉండే ఏమో ఎంఆర్రావు కూడా ఎట్లే అంటాడు. ఆయన కూడా చేద్దాం పో చేద్దాం పో అని మేడ తిప్పుతారు, పా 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 అంటారు. చేద్దాం పా అంటారు, మేడ తిప్పుతారు, పా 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 అంటారు. ఇంకా నేను ఆ దేవునికి పోవాల. నేను తిన్నోళ్ళంతా తినేసినారు నన్ను. నేను నన్ను నమ్మన్నా నమ్మని పోనన్న పోను అట్లా సతాయిస్తాడు నాకు. ఒకటే రెండా చూడండి కాదేలు. మళ్ళీ మళ్ళా చెట్లు పూడ్చి వచ్చింటే చెట్లు కూడా వాని ముందు మోపించుకున్నాడు రాక రాత్రి. ఇంకా ఏం చేయాల, పిల్లలు నాదుకులు. వాడు తిక్కనా కొడుకులు నాయన, వాళ్ళమ్మ అట్లే వాడట్లే. ఇంకా నేనేం చేయాల, పిల్లల్ని పట్టుకుని ఇప్పుడు రోంత మోకినారు పిల్లలు, ఇద్దరు మనమల్లో. ఎక్కడ ఏమీ లేదు నాకు అది తప్పితే. అంతా ఉండింది ఉండే అమ్ముకొని నా పిల్లలకి ఆడపిల్లలు దాన్ని పెళ్ళింట్లో చేసిన. ఇరవై నాలుగేళ్ళు అయినా మొగుడు చచ్చిపోయి.
అట్లే చేసుకుంటూనే ఉండా, బావి తగ్గించకుండా కాపురం కూడా ఆడే చేసి వచ్చిన. అన్నీ చూసినారా నా కొడుకులు నన్ను ఇట్లా గొడాడిస్తున్నారంటే మళ్ళా ఏమో ఏమో పడినానేం లేదు. అట్లా అదరగొట్టుకుంటా ధర్మారంలో కూడా నా ఇట్లా మునమోపులేనా నీకు చిక్కేదంటే ఆడ కూడా ఆయమ్మ నా ఇట్లా మునమోపే చిక్కి ఆడ బెదిరించి ఇండ్లు కట్టించుకున్నాడు. ఆడ పదహైదు నూరుల దాకా వస్తుంది బాడిగ.
నమస్కారం అండి, నా పేరు నమస్కారం అండి నా పేరు రవికుమార్ నాయక్. నేను వైసీపీ జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఎస్టీ సెల్ విభాగంలో పనిచేస్తాను. అలాగే గిరిజన విద్యార్థి సంఘంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తాను. ఈరోజు Kallumadi నుంచి Kallumadi గ్రామం నుంచి నల్లమ్మ అనే వ్యక్తి, ముస్లిం వృద్ధురాలు, దాదాపు డెబ్బై ఐదు ఎనభై ఏళ్ళు సంవత్సరాలు ఉన్న ఈమెకు Kallumadi గ్రామవాసులు లేదంటే అక్కడ చుట్టుపక్కల ఉండే ప్రాంతం వాళ్ళు కూడా గత ముప్పై సంవత్సరాలుగా సాగులో ఉండే భూమిని ఇతర ఇతరత వాళ్ళు ఈమెని దక్కించుకోకుండా దక్కకోకుండా ఈమెకు మోసం చేసి ఏదో విధంగా ఆ భూమి కూడా లాక్కుండే ప్రయత్నంలో ఉన్నప్పుడు ఈమె నా దగ్గర నా ఇంటి దగ్గర వచ్చి ఆశ్రయించింది పొద్దున. అందుకే మీడియా మిత్రుల ద్వారా ఈమెకు అధికారులన్న విని కొంచెం న్యాయం చేస్తారని నమ్మకంతో మీ ముందర వచ్చాము. నూట నలభై రెండు సర్వే నంబర్లో త్రీ బిలో ఎనభై ఐదు సెంట్లులో సాగులో ఉండి ఈమె గత ముప్పై ఏళ్ళుగా సాగులో ఉంటే నేను రీసెంట్గా ఒక వన్ వీక్ బ్యాక్ వెళ్ళి మళ్ళీ అక్కడే వీళ్ళ స్థలంలో వాళ్ళు ఎవరెవరు అడ్డపడతా అంటే మళ్ళీ మేము పోయినప్పుడు ఎవరు రాకపోయినచో వీళ్ళు ఏమన్నా పంటలు గింటలు వేసుకొని ఈ రకంగా ఫోటోలు కూడా తీసుకొచ్చాను నేను గుర్తుగా. ఈ రకంగా ఉన్నప్పుడు కూడా ముప్పై ఏళ్ళుగా ఈమె అందులోనే ఎంజాయ్మెంట్లో ఉండి కూడా ఈమెకి ఆన్లైన్ చేయకపోవడం చాలా దౌర్భాగ్యం. ఎందుకంటే ఉన్నతాధికారులు కూడా కొంచెం ఏమీ పట్టించుకోకుండా ఆమెను ఈ వయసులో ఎక్కడని తిరుగుతుంది, అందుకనే మా దగ్గర ఆశ్రయించడంతో మేము నిజంగా ఈ ప్రభుత్వాన్ని కావచ్చు, లేకోకుంటే మండల స్థానిక మండల Singanamala మండల ఎంఆర్ఓ గారికి మేము నిజంగా వేడుకుంటున్నాం. ఎందుకంటే ఇలాంటి వాళ్ళకు కూడా న్యాయం చేయకపోతే, ఎనభై ఏళ్ళ వృద్ధురాలకి న్యాయం చేయకపోతే మీరు ఎందుకు ఆఫీసర్లు, మీరు ఉన్నతాధికారులు ఎందుకు ఉన్నారు అని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా ఈరోజు. ఎందుకంటే స్కెచ్ ఈమె భూమిలో ఉన్నట్టు రెండు వేల రెండు వేల ఇరవై ఒకటి ఇరవై ఎనిమిదో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఒకటిన ప్రభుత్వం వారు అప్పట్లో వైసీపీ ప్రభుత్వంలో ఈమెను ఆ భూమి కొలతల పటం ఇచ్చి స్కెచ్ కే నల్లమ్మ కే నల్లమ్మ అనే పేరు మీద ఇచ్చేసి సన్నా వైఫ్ ఆఫ్ కే సన్న నూట నలభై రెండు సర్వే నెంబర్లో త్రీ బిలో తొంభై ఐదు సెంట్లు పోగా రస్తాకి పది సెంట్లు వదిలేసి ఎనభై ఐదు సెంట్లు ఈమె పేరు మీద రాసిచ్చింది ప్రభుత్వం.
దాదాపు ఫోర్ ఇయర్స్ అవుతుంది. ఫోర్ ఇయర్స్ దగ్గర దగ్గర అవుతున్నా కూడా ఈమెకు ఆన్లైన్ ఎక్కించుకోవడం ఎంత దౌర్భాగ్యం అంటే నిజంగా మనము డెమోక్రసీలో ఉన్నామా అనిపిస్తుంది. ఇంకా డాక్టర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగము ఏ రకంగా నడుస్తుందో ఇప్పుడు మీ ద్వారానే మేము నేను ప్రజలకు విన్నవించుకుంటున్నాను. ఎందుకంటే ఇన్ని ఆధారాలు ఉన్నా కూడా ఈ వృద్ధురాలిని ఎవరు పట్టించుకోపోగా ఈ అధికారులు ఆఫీస్ కాడ పోయినప్పుడల్లా సర్లే చేస్తాం, రేపు చేస్తాం, అన్నాడు చేస్తామని వాళ్ళు చెప్తూ ఈమె తిరుగుతూ ఈ రోజుల్లో కూడా అన్నం తినలేని పరిస్థితి. కొడుకు సరిగా లేడు, మన వల్ల అంతంత మాత్రం ఎక్కడో పనులు చేసుకుంటున్నారు. ఆమె స్వహ స్వతహాగా ఆఫీసర్ల దగ్గర వెళ్ళి కూడా ప్రార్థించినా కూడా ఈమె కుర్రో అని ఆడిపోయి ఏడ్చినా కూడా ఎవరు పట్టించుకోవడం ఎంత దౌర్భాగ్యం అంటే నిజంగా Singanamala మండలంలోనే కాదు జిల్లా వ్యాప్తంగా కూడా రెవెన్యూ సమస్యలు, రెవెన్యూ అధికారులు ఏం చేస్తున్నారో మాకైతే తెలియదు. కానీ ఇప్పటికైనా కళ్ళు తెరిచి న్యాయం చేయాలని నిజంగా మా వాస్తవంగా మా సంఘం తరపున కానీ లేకోకుంటే మా కమ్యూనిటీ విభాగం తరపున కానీ నేను విన్నవించుకుంటున్నా. ఎందుకంటే ఇలాంటివి చాలా వచ్చినా అంతో ఇంతో చూసి చూడక కూడా కొంతమందికి ఎంఆర్ఓలు చేతుల్లో జేబుల్లో జేబుల్లో చేతులు చేతుల్లో జేబులు పోతున్నాయి తప్ప ఇట్లా ఇలాంటి వృద్ధురాలకి న్యాయం జ జరగపోగా ఇంత అన్యాయంగా చేస్తున్నారు. వీళ్ళు ఎక్కడ తిండి ఏ ఏం తింటున్నారు కడుపు అని నేను నిజంగా కడుపులో మంటలేసి నేను చెప్తున్నా ఈ మాట. ఎందుకంటే నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఈరోజు ఈ ముస్లామెకి ఎనభై ఏళ్ళ వృద్ధురాలకి మీరు న్యాయం చేయకపోతే ఆమె శాపం ఖచ్చితంగా మీ మీ మీకు కానీ మీ ఇంట్లో బిడ్డలు కానీ తగులుతుంది. తస్మాత్ జాగ్రత్త అధికారులారా, ముఖ్యంగా Singanamala మండల విఆర్ఓ గారు లేకుంటే Kallumadi విఆర్ఓ గారు, మీరు దయచేసి చెప్తున్నాము, మీరు ఎవరెవరితో చేతులు దుంపుకొని చేతులు నలుపుకొని ఈ వయసులో ఆమెకి క్షోభ పెట్టడం మీకు ఏమాత్రం తగదని చెప్పేసి ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తున్నాను.